Jagtial జిల్లా కేంద్రంలో సోమవారం నాడు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ నలభై ఏడవ వార్డులో ఇరవై లక్షల రూపాయల అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. అదేవిధంగా టీఆర్ నగర్ నలభై ఎనిమిది వార్డులో ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగిత్యాల పట్టణ అభివృద్ధికి ముఖ్యమంత్రి యాభై కోట్ల నిధులు మంజూరు చేయగా అభివృద్ధి అంచనాలు రూపొందించినట్లు తెలిపారు. టీఆర్ నగర్లో నూట పదహారు మందికి జీవో యాభై ఎనిమిదిలో భాగంగా గతంలో ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. జగిత్యాల పట్టణ పచ్చదనం, పారిశుద్ధ్యం అభివృద్ధికి ప్రజల సహకారం అవసరమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
Jagtial పట్టణానికి సంబంధించిన నలభై ఏడు నలభై ఎనిమిది వార్డు అంటే తారకరామ నగర్గా పిలువబడే ఈ ప్రాంతంలో వివిధ అభివృద్ధి పనుల భూమి పూజ కావచ్చు. ఈ మధ్య కాలంలో దాదాపు ఒక అరవై లక్షలతోటి వేసిన రోడ్లు ఇంకొక అరవై లక్షలతోటి పనులు ప్రారంభమైన సందర్భంలో ఒకప్పుడు పరిస్థితి వేరు, ఈనాటి పరిస్థితి వేరేలాగా తీసుకొచ్చినాం. ఒకప్పుడు ఇది ఒక గ్రామం ఉండే, గ్రామ పంచాయతీ ఉండే, ఇక్కడ ఎంపీటీసీ ఉండ్రి. అప్పుడున్న తక్కువ నిధులతోటి ఇబ్బంది అవుతున్న సందర్భంలో జగిత్యాల పట్టణాన్ని పెద్ద ఎత్తున విస్తరిస్తూ ఇటు టిఆర్ నగర్ కావచ్చు, మోతే నుంచి గోవిందపల్లి కావచ్చు, తిప్పలపేట నుంచి శంకులపల్లి కావచ్చు, ధరూర్ నుంచి భవానీ నగర్, ధరూర్ క్యాంప్ ఇవన్నీ కూడా కలిపి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు పనులు చేసాం. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి గారిని కలిసి పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడం, అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మీరు అందరూ కూడా చూస్తున్నారు. నేను రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో గెలిచిన, అంటే దగ్గర దగ్గర పంతొమ్మిది అనుకోవాలి. నడిలో రెండేళ్ళు కరోనా వచ్చింది. ఇప్పుడు అందరికీ ఇబ్బందులు ఉన్నా మన పిల్లలు అయితే పడుకోలేదు, అదైతే అందరికీ ఆదుకుంటుంది, వేరే ఆదుకున్నా లేకున్నా కానీ మళ్ళీ గెలిపించారు. ప్రభుత్వం మారింది. ఇప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా తమ్ముడో దిక్కు నేనో దిక్కు అని పని కావాలి. ఇక్కడ మీ అందరినీ ఆశీర్వాదంతో గెలిచిన నేను రాజకీయాలు ఎలక్షన్ అప్పుడే, తర్వాత అంతా కూడా కలిసి పనిచేయాలి. ఒకనాడు ఇదే మున్సిపల్ ఎలక్షన్లు అయ్యే టైంలో ఐదేళ్ల కింద కలవడానికి వస్తే ఆ మెయిన్ రోడ్డు మీద మోరీ అంతా కూడా రోడ్డు మీద వారుతూ ఉండే. అంటే ఒక మెయిన్ రోడ్డు కూడా చక్కగా లేకుండా రెండు డాంబర్ రోడ్లు తప్ప. అట్లాంటి దాదాపు నాలుగు కోట్లతోటి ఎంత లేకున్నా ఒక ముప్పై సందులలో రోడ్లు వేయించినాం, ముప్పై సందులలో వేయించినాం. అదేవిధంగా మోర్లు కట్టినాం. ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న యాభై కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. అందులో అత్యధికంగా వాడుకు కోటి యాభై లక్షలు పెడితే మన ప్రాంతానికి నాలుగు కోట్ల రూపాయలతోటి ఇవాళ ఎస్టిమేట్స్ తీసుకుంటాం. వాటన్నిటి కూడా చేయడం జరుగుతాం. మరి అదేవిధంగా చాలామంది పేదవాళ్ళు ఉంటారు. మీ పిల్లగాళ్ళు ఏదేదో నేర్చుకొని గాలి కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐటీఐ ఇరవై తొమ్మిది కోట్లతో బలోపేతం చేస్తూ ఐదు కోట్లతోటి మన గుట్ట పక్కకే పెద్ద ఇన్స్టిట్యూట్ కడుతున్నారు, అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ అంటారు. మీకు అర్థమయ్యే విధంగా చెప్తా ఉన్నా. ఇక్కడ మిషన్లు కూడా వస్తున్నాయి, మీరు పోయి చూడరు. రోడ్ అనేది లేకుండా ఇబ్బంది పడద్దని మొన్న మంజూరు చేయించిన అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. డెబ్బై ఒక్క లక్షతో మంజూరు చేయించిన పని సాఫ్ అయ్యి సర్వే అయిపోయింది. కొద్దిగంత భూమి కాడు ఉండే సాఫ్ అయిపోతున్నది, సిమెంట్ రోడ్ అవుతుంది. అంటే ఈ రకంగా ఈ ప్రాంతంలో ఇటు స్కూల్ బిల్డింగ్లు కావచ్చు, దవాఖానా కావచ్చు, పార్క్ కావచ్చు, మిషన్ భగీరథలో ట్యాంకులు కట్టిన తర్వాత నీళ్లు రాకపోతే చీఫ్ ఇంజనీర్లు చేయడం కావచ్చు, పాత బావికి గాజులు వేయడం కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేసినాం. వివిధ సంఘ భవనాలకు నిధులు ఇచ్చినాం. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ భాగంగా చేస్తాం. కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి. కొన్ని మోరీలు ఎటు పోవాలో తెలియని పరిస్థితి, ప్రైవేటు భూములు ఉన్నాయి. మరి అప్పుడు ఎప్పుడో, ఎందుకంటే ఉన్న విషయం చెప్పాలి, ఎన్టీ రామారావు కాలంలో ఈ ఖాళీ ఏర్పడ్డది. తర్వాత పదమూడు పంతొమ్మిది వందల పది మంది ఇండ్లు పట్టాలు అట్లా ఇట్లా కొని కట్టినని చెప్పి కేసు నడుపుతా ఉన్నది. అటువంటి టైంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు జియో ఫిఫ్టీ నైన్ అని తెచ్చి రాష్ట్రం అంతా తీసుకొచ్చారు, జిల్లా అంతా తెచ్చారు. ఐదు మున్సిపాలిటీలు ఉంటాయి, మిగిలిన నాలుగు మున్సిపాలిటీలు కలిపి ఒకటే ఒక్కరికి వస్తే నేను ఆనాడికి ఆఖరి డేట్ ఉంటే ఈడికే వచ్చినా మీ అందరికి చెప్పినా, నాయకులకు చెప్పి అప్లై అయితే నూట పదహారు మందికి అధికారికంగా పట్టాలు వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మరి అధికారికంగా పట్టాలు వచ్చిన వాళ్ళు ఇల్లు లేకపోతే రేకుల షెడ్డు గుడిసేసుకున్నానికి వచ్చింది. వాళ్ళు అరువులు ఉంటే కట్టుకోకపోతే ఇందిరమ్మ ఇళ్లకు తప్పకుండా మంజూరు ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అత్యధిక మందికి డబుల్ బెడ్రూమ్లో ఇళ్ళు వచ్చినాయి. కరెంటు, నీళ్లు, పైకణం లేకుండా అవన్నీ కూడా ఇప్పుడు దాదాపు అయినాయి. అక్కడ రోడ్ల కోసం, మోర్ల కోసం కూడా ఇరవై కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇంకా ఇక్కడ కొంతమంది మాకు ఇల్లు లేవు అంటున్నారు, మీరు అప్లై చేసుకోండి, ఎనిమిది వందల ఇల్లు ఉన్నాయి. మొన్న మళ్ళంతా సర్వే చేస్తే కూడా అరువులు అంతా ఐదారు వందల మంది వచ్చింది, ఇంకా కూడా మిగిలి ఉన్నాయి. మునుముందు కూడా ఇంకా చేద్దాం. మరి ఇదంతా కూడా కార్యక్రమం ఇంకా జరుగుతూనే ఉంటుంది. మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే ఈ చేస్తున్న దాంట్లో మీరు అందరూ కూడా నాకు అండగా నిలబడ్డారు. మీరు ఏమంటే నేను గెలిచిన, మీరు అందరూ నాకు అండగా నిలబడ్డారు. అట్లనే ఇప్పుడు నాకైతే ఏమి ఎలక్షన్ ఉండదు. మీరు ఏ సమస్య ఉన్నా మీకు పొద్దుగా ఏడు గంటలకు వస్తే నా ఆఫీస్ దగ్గర ఉంటా, మీకు తెలుసు. నెల రెండు నెలలకు ఒకసారి ఏదో కార్యక్రమంలో వస్తూనే ఉన్నా, వాళ్ళు చనిపోతేనో లేకపోతే రంజాన్ అంటేనో గుడి అంటేనో పార్క్ అంటేనో ఏదో ఒక పనికి వస్తూనే ఉన్నాం. మీరు ఏదున్నా కొద్దిగా రాతపూర్వకంగా చేయండి. కొత్త కమిషనర్ గారు వచ్చారు, అధికారులు ఉన్నారు, వాడు వాడుకు ఒక ఆఫీసర్ చేశారు. టీఆర్ నగర్లో అన్ని రోడ్లు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీరు ఆహ్వానించి సహకరించినందుకు ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాడు వాడుకు ఒక అధికారిని ఇచ్చింది. అంతకుముందు ఎంతకు మా మీదనో మా కౌన్సిలర్ల మీదనో పాత అంతకుముందు సర్పంచ్ గారి మీదనో ఆధారపడేది ఉండేది. అది ఎట్లా ఉండాల్సిందే, ప్రజాప్రతినిధులు అనేది ఎప్పుడు కూడా లింక్. కానీ అసలు చేసేదంతా కాగితం మీద పెట్టేది అధికారులు. దాంట్లో వాడుకు ఒక అధికారిని ఇచ్చారు. మా రాజేందర్ ఉంటాడు తమ్ముడు, ఏదున్నా కానీ చేయాల్సిందిగా నేను రాజేందర్ కూడా పేదవాళ్ళది వేరే వాళ్ళకంటే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి, వాళ్ళకి ఏ అవసరం ఉన్నా ఒక కుటుంబ సభ్యులాగా ఉండాలని చెప్పి కోరుతూ మమ్మల్ని ఆహ్వానించి సహకరించిన అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.